Vasu Talks ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మనం చాలా చోట్ల వింటూ ఉంటాం, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఇది చాలా గొప్ప శ్లోకం అన్నమాట. ఈ శ్లోకం యొక్క పూర్తి పాదాలు, అన్ని పాదాలని కూడా ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకు తెలుసున్నది ఒక పాదమే, ఇంకా 3 పాదాలు ఉన్నాయి ఆ శ్లోకంలో. ఆ పూర్తి శ్లోకాన్ని మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అసలు ఆ శ్లోకం ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు చెప్పారు, ఈ విషయాలు కూడా మనం పూర్తిగా చర్చిద్దాం. నా ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. సరే, ఈ పూర్తి శ్లోకం ఏమిటో ఇప్పుడు చూద్దాం. అపి స్వర్ణమయీ లంక న మే లక్ష్మణ రోచతే, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఏమిటంటే, రాముడు రావణునితో యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో రావణాసురుడిని పూర్తిగా ఓడించాడు. అప్పుడు ఇంకా అక్కడ కొన్ని రోజులు ఉండవలసి వచ్చింది లంకలో. రాముడు, లక్ష్మణుడు, విభీషణుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా. అప్పుడు లక్ష్మణుడు అంటున్నాడు, అన్నయ్య ఈ లంక ఎంత బాగుందో కదా, బంగారం, వజ్రాలు, రత్నాలు, ఎంతో అద్భుతంగా ఉన్నటువంటి భవనాలు, ఎంతో బాగుంది. అలాంటి ఈ నగరంలో మనం ఉండిపోదామా అపి అని అడిగాడన్నమాట లక్ష్మణుడు. అప్పుడు చెప్తున్నాడు రాముడు, అపి స్వర్ణమయీ లంక, ఈ లంక ఎంత బంగారుమయంగానైనా ఉండని, నా మే రోచతి లక్ష్మణ, లక్ష్మణ నాకు నా మే రోచతే, నాకు రుచించడం లేదు. రుచి అంటే ఇది ఏదైనా ఆహార పదార్థమా? కాదు కదా. అంటే నాకు ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదో కూడా చెప్తున్నాడు. జననీ జన్మభూమిశ్చ, జనని అమ్మ అంటే మనల్ని కన్న తల్లి, జన్మభూమిశ్చ మనకి మనం పుట్టుకకు కారణమైనటువంటి, మనం ఎక్కడైతే ఏ ఊళ్ళో అయితే పుట్టామో ఆ ఊరు జన్మభూమి అంటే మనం పుట్టినటువంటి ఊరు. ఈ రెండు కూడా స్వర్గాత్ అపి గరీయసి, స్వర్గాదపి గరీయసి అన్నమాట. స్వర్గాత్ అంటే స్వర్గము కంటే, గరీయసి గొప్పవి. అందుచేత నువ్వు వేరే చోటకి ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, అది ఎంత బాగున్నా సరే అబ్బా ఎంత బాగుందో అని అనుకోవాలి తప్ప ఇది మనకంటే బాగుంది అనేటువంటి మాట మనం అనుకోకూడదు. ఎందుకంటే జననీ జన్మభూమి స్వర్గాదపి గరీయసి, మనల్ని కన్న తల్లి, మనం పుట్టిన ఊరు స్వర్గం కంటే గొప్పవి కాబట్టి. Thank you.